హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Kousalam survey work from హోమ్కి సంబంధించి క్వశ్చన్ పేపర్ ఎగ్జామ్షన్ పేపర్ అయితే నేనైతే ఇచ్చానండి. మోస్ట్ ఆఫ్ the questions అంటే ఈ మోడల్లో అయితే ఉండబోతున్నాయండి. ఇదేంటంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ చాలా ఈజీగా ఉంటుంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కొంచెం టఫ్ ఉండొచ్చు పేపర్, అది కూడా ఇంగ్లీష్లో కొంచెం టఫ్ ఉండొచ్చు అని అనుకుంటున్నారండి. సో కాబట్టి స్టెప్ వన్ వచ్చేసరికి ఇంగ్లీష్లో నేను ఇచ్చాను చూడండి క్వశ్చన్స్. టూ బ్లాంక్స్ ఇచ్చాను. టూ బ్లాంక్స్లో ఏది సెట్ అయితే వర్డ్ సెలెక్ట్ చేసి పెట్టాలి. తర్వాత కాలమ్స్ అంటే మనకి చిన్నప్పుడు జతపరచండి అని ఇచ్చేవాళ్ళు కదా, ఆ టైప్లో అనమాట. ఇంగ్లీష్ లెటర్స్కి సంబంధించి ఇంగ్లీష్ సెంటెన్స్కి సంబంధించి జత చేయాలన్నమాట. ఆ రెండింటికి ఏంటంటే లాస్ట్ లెటర్నండి మనమైతే కీ పాయింట్గా తీసుకోవాలి. కాలం వన్లో ఉన్న లాస్ట్ లెటర్స్ని తీసుకొని కాలం టూలో జత చేసుకుంటే ఈజీగా ఉంటుంది. దాన్ని బట్టి సెలెక్ట్ చేసి ఆప్షన్ అనేది సిస్టంలో క్లిక్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి నేను సర్కిల్లో పెట్టాను కదా వర్డ్స్, అవి ఏంటంటే సర్కిల్లో ఉండవండి, బోల్డ్ లెటర్స్లో ఇస్తారు సిస్టంలో. అదేంటంటే నాకు వేరే పెన్ను లేక నేను మీకు హైలైట్ చేయాలి ఆ వర్డ్స్ అని చెప్పి నేనైతే అలా ఇచ్చాను. ఆ వర్డ్స్ ఏంటంటే రీ రీప్లేస్ చేయాలన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను ఇచ్చిన క్వశ్చన్ ప్రకారం ఏ ప్లేస్లో సి, సి ప్లేస్లో ఏ ఉండాలి. కానీ అవి ఏంటంటే రివర్స్లో ఉన్నాయి, అవి చేంజ్ చేసి ఆప్షన్ ఏ ఎందులో ఉందని చెప్పి పెట్టాలి. ఇందులో ఏంటంటే నన్ ఆఫ్ these కూడా ఉంటాయి. ఏంటంటే మనకి ఏది సెట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఆ ఆప్షన్ అనేది సెట్ చేసుకోవాలి మనం, అవి కూడా చూసుకోవాలి. ఇంకోటి వచ్చేసరికి వెర్బల్ ఫామ్ టెన్సెస్లోకి సంబంధించి have, has, is, are వాటికి సంబంధించి క్వశ్చన్ అనమాట. Have being అని ఇచ్చింది. అక్కడ ఏంటంటే మనకి ఆర్ బీయింగ్ అని క్వశ్చన్లో ఆన్సర్ అనేది రావాలి. ఆ సెకండ్ ఆప్షన్ కాబట్టి అది సెలెక్ట్ చేయాలి. తర్వాత మీనింగ్, యాస్టోనిషింగ్ అంటే రిమార్కబుల్ అనేది మీనింగ్ అండి. అంటే నేను కొంచెం అది వర్డ్ మీకు టఫ్ ఉండొచ్చు, చాలా ఈజీ వర్డ్సే ఇస్తారండి. అంటే మీనింగ్స్ అనేవి మనం కనుక్కోవాలి. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే సినానిమ్ కాకుండా యాంటోనిమ్ కూడా ఇవ్వచ్చు, అయినా సరే మనకి ఈజీ వర్డ్ అయితే కంపల్సరీగా ఇస్తారు. నెక్స్ట్ వచ్చేసరికి స్టెప్ టూ. ఇందులో ఏంటంటే మ్యాథ్స్ తీసుకున్నానండి. కాంట్ అంటే అవి నేను ఇచ్చిన ప్రకారమే ఉంటాయని కాదు, అటు ఇటుగా జంబులు అవ్వచ్చు. నేను ఇంగ్లీష్ తర్వాత మ్యాథ్స్ తీసుకున్నాను. ఇన్ఈక్వాలిటీస్ అండి, ఈ టాపిక్ మీద మీకు గ్రిప్ ఉండగలిగితేనే మీరు చేయగలుగుతారండి. ఇదేంటంటే కొత్త వాళ్ళకి అర్థం అవ్వదు, కొంచెం దీని గురించి అవగాహన ఉన్న వాళ్ళు చేయగలుగుతారు మ్యాథ్స్ రిలేటెడ్. ఇందులో ఏంటంటే ట్వెల్వ్ ఇచ్చారు. ట్వెల్వ్కి మల్టిపుల్స్ ఏంటి, మూడు నాలుగు పన్నెండు, తెలుగులో చెప్తాను. ఇంకోటి సెవెంటీ టూ, సెవెంటీ టూకి ఎనిమిది తొమ్మిదిలు, అలా చూసుకోవాలి. ఇంకొకటి ట్వెల్వ్కి ఆరు రోళ్ళు కూడా ఉంది. మూడు నాలుగు చూశాను, నాకు అవ్వలేదు, ఎందుకంటే నాలుగులో నుంచి మూడు తీస్తే వన్ వస్తుంది. అదే ఆరు రోళ్ళు చూశాను, ఆరు రోళ్ళు ఆరులో నుంచి రెండు తీస్తే ఫోర్ వచ్చింది, అది కూడా ప్లస్ ఫోర్, సింబల్స్ కంపల్సరీ, అలా చూసుకోవాలి. మైనస్ సెవెంటీన్ why కూడా అంతే, సెవెంటీ టూకి ఎనిమిది తొమ్మిది డెబ్బై రెండు, ఎనిమిది తొమ్మిది యాడ్ చేస్తే సెవెంటీన్, మైనస్ ఎనిమిది మైనస్ తొమ్మిది యాడ్ చేస్తేనే మైనస్ సెవెంటీన్ వస్తుంది. కాబట్టి మన ఆప్షన్ పెట్టేటప్పుడు ఏంటంటే ఇందులో నేర్చుకోవాల్సింది, అందులో ఏవైతే మనం చేసేటప్పుడు ప్లస్లు మైనస్లు వచ్చాయో అవి మనం ఆప్షన్ పెట్టుకునే టైంకి రివర్స్ అవుతాయి, సింబల్స్ మాత్రమే రివర్స్ అవుతాయి. ఎక్స్ అయినా వై అయినా ఆ రెండిట్లోనూ సింబల్స్ రివర్స్ చేసుకొని అప్పుడు ఏది పెద్దది, ఎక్స్ పెద్దదా వై పెద్దదా అనేది మనమైతే చూసుకొని క్లిక్ చేయాలన్నమాట సిస్టంలో. అప్పుడే నెక్స్ట్ క్వశ్చన్కి అయితే వెళ్ళిద్ది. దీని ప్రకారం అయితే నేను రాసిన దాని ప్రకారం సింబల్స్ మార్చిన తర్వాత ఎక్స్ లెస్ దాన్ why అనేది ఆన్సర్ అయ్యిందనమాట. నెక్స్ట్ వచ్చేసరికి బాడ్మాస్ రూల్ ఉంటుంది కదండి, డివిజన్ అని మల్టిప్లికేషన్ ఎడిషన్ సబ్ట్రాక్షన్ సంబంధించి ఇచ్చారు. దాని ప్రకారం నేను ఈ క్వశ్చన్లో మీకు చెప్పాలనుకుంటుంది ఏంటంటే క్యూబ్స్ స్క్వేర్స్ ఇవి మాత్రం మీరు నేర్చుకొని ఉండాలండి. ట్వంటీ క్యూబ్స్ ట్వంటీ స్క్వేర్స్ నేర్చుకోండి. ఇది ఇప్పుడు కాదు, ఏ ఎగ్జామ్కైనా మీకు ఉపయోగపడిద్ది. అది ఒక్కటి మాత్రం మీరు మిస్ అవ్వద్దు. క్యూబ్స్ స్క్వేర్స్ నేర్చుకోండి, అది చాలా ఉపయోగకరంగా ఉంటాయి మీకు, చాలా యూజ్ కూడా ఉంటుంది అటు వల్ల. అయితే దీని ప్రకారం ఆ రూల్ ప్రకారం నేను చేస్తాను చూడండి. బాడ్మాస్ ప్రకారం ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ ఫస్ట్ కనుక్కున్నా, తర్వాత plus two eighty one add చేసా. Is equal to ఇవతల లెవెన్ క్యూబ్ ఉంది. లెవెన్ క్యూబ్ అంటే మీకు తెలిసి ఉండాలి థర్టీన్ థర్టీ వన్ అండి. ఆ థర్టీన్ థర్టీ వన్ పెద్దది దా అటుపక్క ఉంది కాబట్టి మనం ఎక్స్ స్క్వేర్ వాల్యూ కనుక్కోవాలి. Is equal to ఇవతల ఉన్నది, అందుకని ఇటుపక్క తీసుకెళ్తే మైనస్ అయితే తీసేస్తే టూ ట్వంటీ ఫైవ్ వచ్చింది. ఆ టూ ట్వంటీ ఫైవ్ అనేది క్యూబా స్క్వేర్ అనేది తెలుసుకొని ఉండాలి కాబట్టి స్క్వేర్స్ వచ్చి ఉండాలి. అది ఫిఫ్టీన్ స్క్వేర్ అండి, మీకు అర్థం అవ్వాలని రాస్తున్నాను చూడండి. Fifteen square is equal two twenty five, అది ఒక మోడల్ అండి. అలా కూడా ఇవ్వచ్చు ఆ మోడల్లో. ఇంకోటి ఏంటంటే left side right side possibility ఉన్నంత వరకు క్యాన్సిలేషన్ చేసుకోవాలి, ప్లస్లు మైనస్లు. నేను చూస్తున్నాను చూడండి, ప్లస్ ప్లస్లు మైనస్లు plus one by four minus one by four cancel చేసా. One by two one by two cancel అవ్వదు, ఎందుకనంటే రెండు ప్లస్ల్లో ఉన్నాయి కాబట్టి, రెండు ఆపోజిట్ అయితేనే క్యాన్సిల్ అవుతాయి. అట్లా చూసుకొని five minus three two, six plus two eight, eight minus two చేసి six one by two answer అయ్యిద్ది. నేను మీకు చెప్పేటప్పుడు కొంచెం టఫ్గా ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే నేను ఫోను ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతితో మీకు రాసి చూపిస్తున్నాను, అందువల్ల కొంచెం క్లారిటీ మిస్ అవ్వచ్చు, మీరు ఫీల్ అవ్వద్దండి, కొంచెం అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇంకో మోడల్ ఏమి ఇవ్వచ్చు అంటే నెంబర్ సిరీస్. ఇవి కంపల్సరీగా పేపర్లో ఉంటుందండి. ఇలా అయితే మీరైతే గ్యారంటీగా నేర్చుకొని ఉండండి, ఎందుకంటే నెంబర్ సిరీస్ అనేది ఏ ఎగ్జామ్కైనా ఇస్తారు. ఇప్పుడు నేను ఇచ్చిన ప్రకారం అంటే స్క్వేర్స్ ఇచ్చారండి, two square four square six square ఇచ్చారు, అలా ఇచ్చారు. దాన్ని బట్టి స్క్వేర్స్ ఏంటో కనుక్కోవాలి. నెక్స్ట్ నెంబర్ సిరీస్ కూడా ఇచ్చాను. ఎందుకని ఇచ్చానంటే ఇక్కడ ఈ డిఫరెన్స్ చూసుకోవాలి. పైన స్క్వేర్స్ కదా, ఇక్కడ వచ్చేసరికి డిఫరెన్స్ ఎంత ఉంది, ఫోర్, అన్నిటికీ ఫోర్ ఫోర్ ఫోర్, అట్లా ఫోర్ ఇచ్చుకొని ఆన్సర్ ఎయిటీన్ వస్తుంది. అలా ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి.
ఈ సిరీస్ మాత్రం మీరు నెంబర్ సిరీస్ మాత్రం మిస్ అవ్వద్దు. ఇంకోటి ఏంటంటే కాంట్లో ఇలాగా కొంచెం టూ లైనర్ క్వశ్చన్స్ కూడా అడగొచ్చండి. ఇక్కడ ఇచ్చిన ప్రకారం అయితే ఒక మిల్క్ మ్యాన్ ఉన్నాడు, తన దగ్గర సిక్స్టీ లీటర్స్ మిల్క్ ఉంది, ఫిఫ్టీన్ లీటర్స్ వాటర్ ఉంది. అయితే ఫైనల్గా రేషియో మిల్క్ వాటర్ ఎంత ఉంది అని అడుగుతున్నారు. చాలా simple question. First milk ఎమ్ తీసుకున్నాను చూడండి, తర్వాత వాటర్. మిల్క్ వచ్చేసరికి సిక్స్టీ ఉంది, వాటర్ వచ్చేసరికి ఫిఫ్టీన్ ఉంది. ఈ రెండింటికి రేషియోనే కదా అడిగాడు, రెండు కొట్టేస్తామే. పదిహేనో ఎక్కం అరవైలో నాలుగు సార్లు, పదిహేనులో ఒకసారి, ఫోర్ is to one answer. చాలా సింపుల్గా ఉంటుందండి, మీరు కంగారు పడొద్దు, ఎవరైనా చేయగలిగేటట్టే ఉంటుంది. ఇంకోటి పార్ట్నర్షిప్, ఇద్దరు ఉంటారు ఏ అండ్ బి పర్సన్స్, వాళ్ళిద్దరూ కలిసి బిజినెస్ చేస్తున్నారు. ఏ అనే అతను ఇరవై వేలు పెట్టాడు, తను ఇన్వెస్ట్ చేశాడు. బి అనే అతను ముప్పై వేలు పెట్టాడు. నేను ఇందులో వచ్చేసరికి ఏంటంటే సున్నాలు అనేవి తీసానండి, ఎందుకంటే ఈక్వల్ సున్నాలు ఉన్నాయి చూడండి, నాలుగు సున్నాలు. అలా ఈక్వల్గా ఉంటే మనమైతే క్యాన్సిల్ చేసేసుకోవచ్చు. ఎందుకనంటే అలా సున్నాలు ఈక్వల్గా ఉన్నప్పుడు మనకేంటంటే క్యాలిక్యులేషన్ ఈజీగా అవ్వడం కోసం సున్నాలు కొట్టేస్తాము కాబట్టి టూ is to three అవుద్ది. మనకేమి ఇచ్చాడు, వన్ ఇయర్ ఇచ్చాడు. వన్ ఇయర్ అంటే ఎన్ని మంత్స్ అండి, ట్వెల్వ్ మంత్స్ కదా. అయితే ఆ ట్వెల్వ్ మంత్స్ ఈక్వల్గా ఉంది కాబట్టి, టైం ఈక్వల్ కాబట్టి అది మనకు అవసరం లేదు. ప్రాఫిట్ ప్రకారం ట్వంటీ ఫైవ్ థౌజండ్ కాబట్టి ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది వాళ్ళ ఇన్వెస్ట్మెంట్ ప్రకారం ఫైవ్ పార్ట్స్ వచ్చింది. ఆ ఫైవ్ పార్ట్స్ కొట్టేస్తే ఇరవై ఐదు అనేది ఐదు సార్లు పోయిద్ది. ఆ ఐదు వచ్చిన ఐదు ఒక్క పార్ట్ వచ్చేసరికి ఐదు అయితే అలా రేషియో ఏమని అడిగాడు, ప్రాఫిట్ ఏ అండ్ బికి ఎంత ప్రాఫిట్ అని చెప్పి అడిగాడు కాబట్టి టూ is to త్రీని ఇలా అయితే చేయాలి ఏ అండ్ బికి అని చెప్పి యాడ్ చేసి five into three five into two వేసి ten thousand fifteen thousand answer ఇచ్చింది. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల కొంచెం టఫ్గా అనిపించవచ్చు, కానీ ఈజీగానే ఉంటుందండి. వన్ లైనర్ క్వశ్చన్సే అడుగుతారు మ్యాక్సిమం. జీకే వచ్చేసరికి ఎక్స్ప్లెయిన్ చేయడానికంటే ఇవేంటంటే మనకి చిన్నప్పుడు చదువుకున్న ఏ టెన్త్ ఇంటర్ టైంలో చదువుకున్న క్వశ్చన్సే జీకేకి సంబంధించి ఉంటాయి. ఏముంటాయి అనేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. అవి అయితే కొన్ని ఎగ్జాంపుల్స్ కోసం ఒక ఫైవ్ క్వశ్చన్స్ తీసుకొని అయితే ఇచ్చానండి, ఇలా ఉండొచ్చు అని చెప్పి. మ్యాక్సిమం నేను ఎంక్వైరీ చేసిన దాని ప్రకారం పేపర్ మోడల్ ఎలా ఉంటుందని చెప్పి ఇలా నేనైతే పేపర్ రాసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఇలాగే ఉండొచ్చండి పేపర్ అనేది. ఎగ్జామ్ రాసిన తర్వాత మీరే చెప్తారు. ఫస్ట్ ప్రైమ్ మినిస్టర్ అడుగుతున్నారు జవహర్లాల్ నెహ్రూ గారు, మనకు తెలుసు కదా. తర్వాత లార్జెస్ట్ ఓషన్ మనం చిన్నప్పుడు చదువుకున్నాం, పసిఫిక్ మహాసముద్రం, పెద్ద మహాసముద్రం అని చెప్పి అది ఇచ్చాను క్వశ్చను. స్టెప్ ఫోర్ వచ్చేసరికి రీజనింగ్ అండి. రీజనింగ్లో గ్రిప్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడున్న దాని ప్రకారం ఏ ఎగ్జామ్స్కైనా సరే రీజనింగ్ క్వాంట్ అనేది కంపల్సరీ. నేను ఇచ్చిన క్వశ్చన్ ప్రకారం స్పారో అనేది ఏంటంటే ఒక బర్డ్, కానీ మిగిలిన ఆప్షన్స్ మూడు ఆప్షన్స్లోనూ మ్యా మ్యామల్స్ అంటే పాలిచ్చే జంతువులు ఉన్నాయి. ఆ ఒక్కటి మాత్రం స్పారో అనేది ఆడ్ వన్ కాబట్టి ఆడు అడిగింది, స్పారో అనేది ఆన్సర్ అయ్యిద్ది.
తర్వాత డైరెక్షన్స్కి సంబంధించిన క్వశ్చన్ అండి. రవి అనే అతనంట ఫస్ట్ ఫోర్ కిలోమీటర్స్ ఈస్ట్ వెళ్ళాడు, తర్వాత త్రీ కిలోమీటర్స్ నార్త్ వెళ్ళాడు, అయితే మళ్ళీ ఫోర్ కిలోమీటర్స్ వెస్ట్ వెళ్ళాడు. అయితే తనకి లాస్ట్కి వచ్చేసరికి స్టార్టింగ్ పాయింట్ నుంచి డైరెక్షన్ ఏంటి అని అడుగుతున్నారు. ఇది కంపల్సరీగా మనం నేర్చుకొని ఉండాలండి. ఎలాగంటే ఫస్ట్ ఎలా తీసుకోవాలో మీకు అర్థం అవ్వాలని రాస్తున్నా చూడండి. ఫస్ట్ ఈస్ట్ వెళ్ళాడు, వేసా ఫోర్ కిలోమీటర్స్ స్టార్టింగ్ అని చెప్పి ఎస్ రాసా. తర్వాత మళ్ళీ క్వశ్చన్లో ఏం చెప్పాడు, త్రీ కిలోమీటర్స్ నార్త్ అన్నాడు. పైకి, నార్త్ అంటే పైకే కదా, వెళ్ళాడు త్రీ కిలోమీటర్స్ రాసా. నెక్స్ట్ ఫోర్ కిలోమీటర్స్ వెస్ట్ అన్నాడు, వెస్ట్ అంటే లెఫ్ట్ సైడ్ వైపు. మళ్ళీ ఇంకో గీత కరెక్ట్గా స్టార్టింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తాడు, అక్కడ ఫోర్ కిలోమీటర్స్. అయితే ఆడేమడుగుతున్నాడు, స్టార్టింగ్ పాయింట్ నుంచి తనున్న పొజిషన్ ఇప్పుడున్న ప్రజెంట్ మనం గీసిన దాని ప్రకారం ఏంటి అని అడుగుతున్నాడు. పైనుంచి కిందకి చూస్తే సౌత్ అయిద్ది, కింద నుంచి పైకి చూస్తే నార్త్ అయిద్ది. ఆడు అడిగింది కింద నుంచి పైకి కాబట్టి నార్త్ అని రాయాలి. నేను ఆప్షన్స్లో కావాలని ఇచ్చా సౌత్ నార్త్ అని, నార్త్ అనేది ఆన్సర్ అయిద్దండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదేంటంటే బ్లడ్ రిలేషన్స్ సంబంధించండి. ఏ ఉమెన్ అయితే తన గురించి చెప్తుందో అది తెలుగులో కూడా రాసాను చూడండి. His mother is the only daughter of my mother అని చెప్పి అడిగితే how is the mother related to man అని అడిగారు. మదర్ అనేది ఆన్సర్ అండి. ఎలా అంటే చూడండి, the only daughter of my mother is the speaker అనమాట. హర్ సెల్ఫ్ తన గురించి తనే చెప్పుకుంటుంది. తెలుగులో వచ్చేసరికి ఇతని తల్లి ఒకే ఒక్క కూతురు ఎవరికి అంటే మా అమ్మకి అని చెప్పి చెప్తుంది. ఆ చెప్పే ఆవిడే ఆన్సర్ అనమాట. తర్వాత సిలోజిమ్స్, చాలా ఈజీ టాపిక్, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది. ఎలా గీయాలో చూపిస్తున్నాను చూడండి. Some pens are books, pen తీసుకున్నా first. Some pens are books అన్నాడు కాబట్టి బీ బీ తీసుకున్నా. మొత్తం టైం సరిపోకపోవచ్చు అందుకని బీ అని రాస్తాను. ఆల్ బుక్స్ are papers అన్నాడు. బుక్స్ అన్నీ పేపర్స్, పిఆర్ అని చెప్పి పేపర్స్ కింద రాసా. స్టేట్మెంట్ అయిపోయింది. కంక్లూజన్ ఏమంటున్నాడు, సమ్ పెన్స్ are papers అంటున్నారు. పెన్ అనేది పేపర్స్ సమ్ అవుతాయా, కొన్ని అవుతాయా, అవుతున్నాయి చూడండి, లింక్ చేశాను కదా. ఆల్ పేపర్స్ are pen, పెన్నికి paper, అన్ని పేపర్లు పెన్ అవ్వవు కదండి, కాబట్టి ఓన్లీ వన్ మాత్రమే పాసిబిలిటీ అయ్యిద్ది, ఓన్లీ టూ అవ్వదు, కాబట్టి ఓన్లీ వన్ అనేది ఆన్సర్ అనమాట. తర్వాత ఐ అనేది చూడడానికి, ఇయర్ అనేది వినటానికి, అక్కడ ఇచ్చిన ప్రకారం ఆన్సర్ అది. ఎనలాగి అంటారు దాన్ని. అందుకే టాపిక్స్ పేర్లు కూడా చెప్తున్నాను, దానికి సంబంధించి ఆ టాపిక్స్ నేమ్స్ ఏమైతే ఇచ్చాను డైరెక్షన్ అవన్నీ చదవండి, మీరు చూసుకోండి. తర్వాత గూగుల్లో కానీ ఏమైనా క్వశ్చన్స్ ఇంకా రిలేటెడ్ క్వశ్చన్స్.
ఇదేంటంటే సిట్టింగ్ అరేంజ్మెంట్ అండి టాపిక్. ఇందులో ఒక పజిల్ ఇస్తారు, ఆ పజిల్ మనం సాల్వ్ చేయాలి. నేను టూ పాసిబిలిటీస్ చేసుకొని అందులో ఏదైతే ఈజీ పాయింట్ ఉందో ఆ పాయింట్ని పట్టుకొని నేనైతే పజిల్ స్టార్ట్ చేసేసాను. చూడండి, టీకి సంబంధించి కరెక్ట్ ఇచ్చాడు, tea sits at the one of the end అని ఇచ్చాడు కాబట్టి ఎండ్స్ అని చెప్పి తీసుకొని మిగిలిన రెండు పాసిబిలిటీస్లో పెట్టి పజిల్ అయితే పూర్తి చేయాలండి. ఈ మోడల్లో క్వశ్చన్స్ ఉండబోతాయి. ఇంకా ఇంతకన్నా ఈజీగా కూడా ఉండొచ్చు, కాకపోతే మనం ప్రిపేర్ అయ్యేటప్పుడు కొంచెం పర్ఫెక్ట్గా ప్రిపేర్ అయితే బెటర్ కదా. అందుకని నాకు తెలిసిన నాలెడ్జ్ మ్యాక్సిమం క్వశ్చన్ పేపర్ ఇలా ఉండబోతుందండి. మీరైతే దీనికి సంబంధించి ఇంకా ఆ టాపిక్స్ నేమ్స్ని బట్టి రిలేట్ చేసుకొని క్వశ్చన్స్ అయితే ఇంకా ప్రిపేర్ అవ్వండి. ఇంకా ఈ రోజుకి వీడియో అంతే, పజిల్ అయితే కంప్లీట్గా చేసేసాను. Thank you so much అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.